పాతపట్నం నియోజకవర్గ ప్రజలు ఈ దఫా ఎన్నికల్లో రెడ్డి శాంతి గారికి ఎందుకు ఒటేయ్యాలంటే ఏమైనా సమాధానం ఇస్తారు?
ఎందుకు ఒటేయ్యాలంటే గత 5 సంవత్సరాలుగా జగనన్న పరిపాలనలో నీతివంతమైనటువంటి పరిపాలన, ధర్మమైనటువంటి రక్షణ, మరి కవచంలాగా నిజాయితీ అనేటువంటి కవచం, ప్రతి ఒక్కరికి కూడా మరి జవాబుదారితనంతో పరిపాలన అందించినటువంటి సౌలభ్యం, సౌఖ్యం, సుఖం, మరి అలానే ఎక్కడ కూడా ఒక్క రూపాయి లంచం లేకుండా ప్రజల కోసమే ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, జగనన్న ప్రజానాయకుడు, మరి మీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి అనే విధంగా గత 5 సంవత్సరాలుగా సాగిన పరిపాలనలో ప్రతి ఒక్కరు కూడా నైతిక బాధ్యతగా మరి ఎక్కడ కూడా కులమత వర్గ విభేదాలు లేకుండా, పక్షపాతం లేకుండా, వివక్ష లేకుండా జరిగినటువంటి 5 సంవత్సరాల అభివృద్ధి కానీ సంక్షేమానికి ప్రతి ఒక్కరు కూడా జగనన్నే మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి, మీ రెడ్డి శాంతిని ఎమ్మెల్యే చేసుకోవాలని మనసారా ప్రార్థిస్తున్నాను, గౌరవపూర్వకంగా, హృదయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను.
2019లో రెడ్డి శాంతి ఎలాంటి హామీలతో అధికారంలోకి వచ్చారు? ఈ 5 ఏళ్లలో ఎంత మేర వాటిని పూర్తి చేశారు?
2019లో వచ్చినప్పుడు మరి అంతకుముందు జరిగినటువంటి పరిపాలనలో 2014-19లో ఈ నియోజకవర్గంలో చాలా చాలా ముఖ్యంగా చాలా కష్టాలు పడ్డారు ప్రజలు. ఎందుకంటే 2011 తలసరి ఆదాయం ప్రకారంగా జీడిపి గ్రోత్ చాలా తక్కువగా ఉండడం వల్ల 175 నియోజకవర్గాలు ఉండే ఆంధ్ర రాష్ట్రంలో 175వ స్థానంలో పాతపట్నం ఉండేది. మరి ఎందుకు ఉండేదంటే ఇక్కడ అత్యధికంగా పేదరికం, poverty is the main cause. So అప్పుడు మరి పేదరికం పోవాలంటే ప్రజలకి స్వయం శక్తిని అందించాలి. పేదరికం పోవాలంటే పేద ప్రజల తాలూకు పిల్లలు బాగా చదువుకోవాలి. పేదరికం పోవాలంటే అక్క చెల్లెలకు కీలకమైన పాత్ర కుటుంబాల్లో ఇవ్వాలి. పేదరికం పోవాలంటే రైతులకు అందించవలసిన ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, మరి వాళ్ళకి అందించవలసిన భరోసా కానీ, వాళ్ళకి అందించవలసినటువంటి ఉచిత కరెంటు కానీ, మంచి సాగునీరు కానీ, మరి అలానే నష్టాన్ని, ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా ఉండే మన జిల్లాలో మరి నష్టాలు జరిగితే పరిహారం అనేది టైంలీ అందించడం, ఇవన్నీ రైతులను ఆదుకునే విధంగా ఉండాలి. ఉంటేనే అప్పుడే అక్కడ ఆ గ్రామం కానీ, ఆ మండలం కానీ, ఆ నియోజకవర్గం కానీ అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంది. మరి ఇవన్నీ అప్పుడు ల్యాకింగ్. 2014-19లోన గత ప్రభుత్వం చాలా విధాలుగా ప్రజలకు హాని చేసింది, బాధ కలిగించింది, నిరాశ నిస్పృహలో తీసుకువెళ్ళింది. ఎందుకంటే ఎక్కడ కూడా మహిళలకు ఎటువంటి అభయాలు లేకుండా, ఎక్కడ కూడా మహిళలకు ఇవ్వాల్సిన చేయూత ఆసరాలు లేకుండా, మరి రైతులకు కూడా ఎటువంటి రుణమాఫీల దగ్గర నుంచి ఏవి ఒక్కటి కూడా చేయకుండా, మహిళలు కూడా డ్వాక్రా మాఫీలు చేస్తామని వాళ్ళు వెనక్కి అడుగు వేశారు, అబద్ధాలు చెప్పారు. మరి అలానే అందించవలసిన ప్రభుత్వ సహాయ సహకారాలు కానీ, ప్రభుత్వం నుంచి అందించవలసిన సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్, ఎందుకంటే ప్రజలకు అందించవలసింది ఒక్క దాంట్లో కూడా పారదర్శకత, చిత్తశుద్ధి చూపించకుండా జన్మభూమి కమిటీలను పెట్టుకొని ప్రభుత్వ డబ్బును ప్రజలకు అందవలసినటువంటి నిధులను పూర్తిగా దోచుకొని గజ దొంగల ముఠాలా తయారయ్యారు గత ప్రభుత్వం. మరి ఇక్కడ 2014లో కూడా జగనన్నే ముఖ్యమంత్రి చేయాలనేటువంటి మంచి ప్రేమతో, అభిమానంతో మరి ఇక్కడ ప్రజలు ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గెలిపించినప్పటికీ కేవలం వంశధార నిర్వాసిత డబ్బులు దోచుకోవాలని, ఇక్కడ ఉండేటువంటి ఇసుక వ్యాపారం చేసుకోవాలని పూర్తిగా తెలుగుదేశంకి ఫిరాయించారు అప్పుడు ఎమ్మెల్యే గారు. అప్పుడు చాలా చాలా కష్టాలు ఉన్నప్పుడు జగనన్న ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు నన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా వేసినప్పుడు వెంటనే అప్పుడు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే, జగనన్న ప్రభుత్వం వచ్చిన వెంటనే, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం వచ్చిన వెంటనే ముందుగా నిర్వాసితులను ఆదుకుంటామని ఏ విధంగా చెప్పామో, జగనన్న ముఖ్యమంత్రి అయిన మరుక్షణం 216 కోట్ల 71 లక్షలు రూపాయి కూడా అవినీతి లేకుండా, ఒక రూపాయి లంచాలు లేకుండా ప్రతి ఒక్క రూపాయిని కూడా నిర్వాసితుల తాలూకు అకౌంట్లోకి వేసినటువంటి